ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 2 ఆగస్ట్ 2024 దినఫలాలు, తారాచంద్ర బలాలు, ప్రయాణానికి వారసుల్లో వివరిస్తున్నాను. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:50 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం 6:46 ప్రారంభమవుతుంది. ఈరోజు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, శుక్రవారం. తిథి కృష్ణ త్రయోదశి మధ్యాహ్నం 3:25 వరకు ఉంటుంది. తర్వాత చతుర్దశి. ఆరుద్ర నక్షత్రం ఈరోజు ఉదయం 11 గంటల వరకు ఉంటుంది. తదుపరి పునర్వసు నక్షత్రం. చంద్రుడు ఉండే రాశి మిథున రాశి అవుతుంది ఈరోజు. అలాగే వర్జము, ఇక చంద్రుడు ఉండే రాశి మిథున రాశి. వర్జము ఈరోజు 11:30 నుంచి రాత్రి మధ్యరాత్రి 1:10 వరకు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 8:32 నుంచి ఉదయం 9:23 వరకు ఉంటుంది. తిరిగి మధ్యాహ్నం 12:45 నుంచి 1:39 వరకు. ఇక రాహుకాలము ఉదయం 10:46 నుంచి 12:22 వరకు. అమృత గడియలు లేవు ఈరోజు. యోగము హర్షణ 11:45 వరకు. గరిజ కరణము గరిజ ఈరోజు 3:26 వరకు ఉంటుంది. నక్షత్ర సూర్యరాశి ఈరోజు కర్కాటక రాశిలో 16 జూలై 2024 నుంచి 16 ఆగస్టు 2024 వరకు ఉంటాడు. తర్వాత శివరాశిలో ప్రవేశిస్తాడు. అశుభ సమయాలు గుళికా కాలము ఉదయం 7:34 నుంచి 9:10 వరకు. యమగండము మధ్యాహ్నం 3:34 నుంచి 5:10 వరకు. ప్రయాణానికి వారసులు ఈరోజు పడమర వారసులు కాబట్టి పడమర ప్రయాణించకూడదు. ఉత్తరం వైపు ప్రయాణం ద్రవ్యలాభం ధనలాభం అయితే ముందు ఉత్తరం వైపు వెళ్ళి ఏదైనా పనులు చూసుకొని తర్వాత పడమర వైపు పనులు చూసుకుంటే మీకు పనులు సాఫీగా సాగుతాయి. లేదా పడమర వైపు వెళ్ళాలనుకుంటే మాత్రం మీరు ఇంట్లో నుంచి బయలుదేరిన తర్వాత ఉత్తరం వైపు ప్రయాణించి కొంత దూరం వెళ్ళి తిరిగి క్లాక్ వైజ్లో పడమర వైపు వెళ్ళండి. ఆ తర్వాత మీ పనులు సాఫీగా సాగుతాయి. అలాగే ఏ దిశకు ప్రయాణించాలన్నా ఇది ఒకరోజు రాత్రి నిద్ర చేసే వాటికే వర్తిస్తుంది, రోజు ప్రయాణాల్లో వర్తించదు. ఏదైనా చక్కెర కానీ తీపి పదార్థం కానీ పెరుగు కానీ తిని బయలుదేరితే ఈరోజు పడమర వైపు ప్రయాణంలో సానుకూలత ఉంటుంది. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే తారాబలం ఈరోజు ఆరుద్ర నక్షత్రం ఉదయం 11 గంటల వరకు ఉంటుంది. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే జన్మతార అవుతుంది, అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది, తద్వారా సమస్యలు సృష్టిస్తాయి. మూడో పాదం అధికంగా చెడు చేసే లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజున తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని లేదా శుభకార్యం చేయాల్సి వస్తే ఆ కార్యం ప్రారంభించడానికి ముందు ఆకుకూరలు దానం చేయాలి. మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే పరమతి ద్వారా బాగుంటుంది. మంచి ఇది చిన్న ఫలితం కూడా ప్రయత్నంతో పూర్తవుతుంది, కొంత కష్టం పడాల్సి వస్తుంది. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర వారికి మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదం, సౌకర్యం, ఆనందం కలిగిస్తుంది. అన్ని రకాల పనులు సాఫీగా సాగుతాయి, శుభ ఫలితాలు ఉంటాయి. ఈ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయిందనుకోండి, ఈరోజు నైదుంతారు కాబట్టి బాగాలేదు, ఏ పని చేయకూడదు, వాయిదా వేసుకోండి. ఆర్థిక నష్టాలు ఉంటాయి, తగాదాలు ఉంటాయి, అనవసర ఖర్చులు, కష్టాలు ఉంటాయి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించాలంటే బంగారంతో కూడిన నువ్వులను దానం చేస్తే పనులు సాఫీగా సాగుతాయి. మీ నక్షత్రం అశ్విని మఖాముల అయితే సాధంతారు అవుతుంది కాబట్టి శుభప్రదము, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కార్యసిద్ధి ఉంటుంది. భరణి పూర్వఫల్గుని పూర్వషాఢ నక్షత్రాలు ప్రత్యక్తారు కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. నాలుగో పాదం మంచిది కాదు, ప్రమాదాలు జరుగుతాయి, వ్యాపార అబద్ధాలు నష్టాలు వస్తాయి. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు పని సానుకూలంగా జరుగుతుంది. మీ నక్షత్రం కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రం క్షేమతార అవుతుంది కాబట్టి శుభప్రదము, ప్రయాణాలకు చికిత్సలకు మంచిది, క్షేమతరం. మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం అయితే విపత్తార అవుతుంది. తారాబలము మంచి ఫలితం మంచిది కాదు, విపత్తార మంచిది కాదు కాబట్టి ఏ పనులు చేయకూడదు. రాహు అధిపతి, ప్రయాణాల్లో ప్రమాదాలు ఏర్పడతాయి, పనులు నష్టం జరుగుతుంది. శుభకార్యాలు అసలు చేయకూడదు. బెల్లం దానం చేసి చేయాల్సి వస్తుంది ఏమైనా తప్పని పరిస్థితుల్లో చేయాలనుకుంటే. మృగశిర చిత్త ధనిష్టాక్షరాలకు సంపత్తారు అవుతుంది కాబట్టి ఆర్థిక విషయాలకు బాగా లాభం ఉంటుంది. లాభం బుధుడు అధిపతి, ఆ కార్యానుకూలత ఉంటుంది. అన్ని పనులు ధర విషయంలో కాదు, అన్ని పనులు కూడా సాఫీగా చేసుకోవచ్చు ఈ సంవత్సరంలో. ఇక 11 గంటల నుంచి పునర్వసు నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈ నక్షత్రం పునర్వసు విశాఖ ఉత్తరాభాద్ర జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి పని చేసుకోవాలి. మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర అయితే పరమైతే తారవుతుంది కాబట్టి కానీ చిన్న ప్రయత్నంతో మీ పని పూర్తవుతుంది. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయితే తీర్థతార అవుతుంది. శుభప్రదము, సౌకర్యము మరియు ఆనందం కలిగిస్తుంది. సృజనాత్మకత పెంపొందించడం, ఊహించని ఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రం అశ్విని మఖ మూల అయితే నైదుంతారు కాబట్టి సంపూర్ణంగా వదిలిపెట్టాలి. శుభకార్యానికి అనుకూలం కాదు. ఆర్థిక నష్టం మరియు తగాదాలు ఉంటాయి. భయం కలుగుతుంది. అనవసరమైన ఖర్చులు, కష్టము. నైదుంతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు నువ్వులతో కూడా బంగారం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. మీ నక్షత్రము భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ అయితే సాధంతర కాబట్టి అన్ని కార్యసిద్ధి జరుగుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. మీ నక్షత్రం కృత్తిక ఉత్తరాషాఢ అయితే ప్రత్యక్తార కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత, మంచిది కాదు. ప్రమాదాలు ఉంటాయి. ప్రయాణాల్లో వ్యాపార బంధాల్లో నష్టాలు వస్తాయి. తప్పని పరిస్థితులు ఏదైనా పని చేయాలనుకుంటే శుభకార్యం చేయాల్సి వస్తే ఆ కార్యక్రమం ప్రారంభించడానికి ముందు ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల క్షేమతార కాబట్టి శుభ ప్రయాణానికి, చికిత్సలకు, సర్జరీస్కు మంచిది, క్షేమకరం ముఖ్య.
అలాగే వాహన కొనుగోలు కూడా చేసుకోవచ్చు ఈరోజు. మీ నక్షత్రం మృగశిర, చిత్త, ధనిష్ట అంటే విపత్తార కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి, వివాదాలు విభేదాలు వస్తుంది కాబట్టి పని పూర్తి కాదు. విపత్తారం ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని లేదా శుభకార్యం చేయాల్సి వస్తే కార్యక్రమాన్ని ప్రారంభించేటప్పుడు బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. మీ నక్షత్రం ఆరుద్ర, స్వాతి, శతభిషం అయితే తారాబలం సంపత్తార, శుభప్రదము. ఆర్థిక వ్యవహారాల్లో వ్యాపార లావాదేవీలకు మంచిది. బుధుడు అధిపతి, కార్యానుకూలతతో అన్ని పనులు చేసుకోవచ్చు. చంద్రబలాన్ని పరిశీలిస్తే మేష, వృషభ, మిథున, సింహ, కరగ, కన్య, తుల, ధనుస్సు, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం బాగుంది ఈరోజు. వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కాటక రాశి ద్వాదశ చంద్రుడు కాబట్టి వీరు ప్రయాణాలు కానీ శుభకార్యాలు కానీ చేయకపోవడం మంచిది. ఇక ఘాతువారం ఈరోజు ధనుసు రాశికి, మీనరాశి వారికి ఘాతువారం. ఈ ఘాతువారం రోజు కొత్త వస్త్రాలు ధరించడము, ఆభరణాలు, కొత్త వాహనాలు కొనడం, నడపడం చేయకూడదు మొట్టమొదటిసారి. నూతన గృహప్రవేశాలు, దూర ప్రయాణాలు చేయడం మొదలైనవి చేయకూడదు. తప్పనిసరి పరిస్థితులు చేయాల్సిన ముందు ఏదైనా ఆహారం తీసుకొని బయలుదేరడం మంచిది. ఘాతువారం రోజు వ్యక్తిగతంగా మాత్రమే వర్తిస్తుంది. గ్రూప్స్లో వెళ్ళినప్పుడు ఒకరికంటే ఇద్దరు వేరే పని కలిసి వెళ్ళినప్పుడు ఇది అంత వర్తించే చూడాల్సిన అవసరం లేదు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.